శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఈరోజు మనం డెబ్బై రెండో శ్లోకానికి వచ్చాం. డెబ్బై రెండో శ్లోకం. సమం దేవీ స్కంద ద్విపవదన పీతం స్తనయుగం తవేదం నఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదాలోక్యాశంకా కులిత హృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝటితి. మనకు ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారి యొక్క స్థూల రూప వర్ణంలో పైన కిరీటం, కిరీటం కింద కచ భాగం, కచం భాగంలో మధ్యలో పాపటి, పాపటి మొదట్లో సింధూరం, నుదురు, కనుబొమ్మలు, కళ్ళు, కనుచూపులు, మళ్ళీ చెవులు, చెవులకు చెవు కుండలాలు, ముక్కు, నో చెక్కిళ్ళు, పెదవులు, పెదవుల్లో చిరునవ్వు, లోపల నాలుక, తాంబూలం, పలుకులు, గడ్డం, కంఠం, భుజాలు, చేతులు వర్ణించేశారు. ఇప్పుడు అమ్మవారి యొక్క పాలిండ్లకు వచ్చేసారు. కంఠాదక్కటి పర్యంత మధ్య కూటస్వరూపిణి అనే మంత్రస్వరూపం అంతా కూడా ఇక్కడ ఉంటుంది. దీన్ని కామరాజు కూటం అంటారు. కాబట్టి అమ్మవారి యొక్క ఆ పాలిండ్లు సూర్యచంద్రుడు. అటువంటి ఆ సూర్యచంద్రులే పాలిండ్లుగా ఉన్నప్పుడు అమ్మవారి పాలు ఎవరు తాగుతున్నారు? మనం కూడా తాగుతున్నాం. ప్రతినిత్యం మనం అనుభవిస్తున్నాం. ఆ యొక్క అమ్మవారి పాలిండ్లలో ఉండే ఆ మాధుర్యాన్ని మనము అనుభవిస్తున్నాం. కానీ మనకు ఆ స్పృహ లేదు. ఎందువల్ల? సూర్యుడు మనకు జీవశక్తి ఇస్తున్నాడు, ప్రాణశక్తి ఇస్తున్నాడు, కానీ అది మనకు స్పృహ లేదు. అలాగే చంద్రుడు మనకు ఔషధ శక్తి ఇస్తున్నాడు, మన మనసుకు కారణమవుతున్నాడు, కానీ మనకి ఆ స్పృహ లేదు. అమ్మవారి పాలిండ్లే మనం అనుభవిస్తున్నాం అనే స్పృహ మాత్రం మనకు లేదనమాట. కాబట్టి ఈ విషయాన్ని మనకి చెప్తూ అమ్మవారి పాలిని దర్శింపజేస్తూ దీంట్లో ఒక తమాషా అయిన విషయాన్ని పెట్టారు ఆదిశంకరాచార్యులు గారు. థర్డ్ లైన్ నుంచి చూద్దాం. ఏదాలోక్య యత్ ఆలోక్య, అమ్మవారి పాలిండ్లను ఆలోక్య చూచాట. ఎవరు? హేరంబాహ, ఆ వినాయకుడు. ఆ వినాయకుడు అమ్మవారి యొక్క పాలిండ్లను చూచాట. చూచి మనకి ఇక్కడ దృశ్యం చెప్తున్నారండి. అమ్మవారి పాలు ఆ వినాయక స్వామికి ఒళ్ళో పెట్టుకొని పాలు ఇస్తున్నారు అమ్మవారి దృశ్యం అది. ఆ దృశ్యాన్ని మనకు కంటి ముందు ఆవిష్కరింపజేస్తున్నారు ఆదిశంకరాచార్య గారు.
అమ్మవారు పాలిస్తున్నారు, వినాయకుడు తాగుతున్నాడు. తాగుతూ మనం మనం చూస్తాం నిత్య జీవితంలో మనం పాలిచ్చేటప్పుడు మనకు తెలుసు ఆడవాళ్ళకి, మన పిల్లలకు పాలిచ్చేటప్పుడు ఎంత ఆనందం అనుభూతి చెందుతాం అసలు, తన్మయత్వంలో ఉంటాం అసలు. అది కూడా కాదు అసలు, మనం కూడా ఆ బిడ్డల యొక్క వెంట్రుకలు సవరిస్తూ వాళ్ళ ఒళ్ళంతా తడుము తముడుతూ అలా మనం చూస్తాం. అలాగే పిల్లలు కూడా మన మన మంగళసూత్రం పట్టుకొని లాగుతూ మన పాలిళ్ళతో ఆడుకుంటూ వాళ్ళు కాళ్ళు టపా టపా కొట్టుకుంటూ ఆనందంగా తాగుతారు, గుట్ట గుట్ట తాగుతుంటారు. ఆ తాగేది ఎంత మధురాతి మధురంగా ఉంటుందో అసలు. ఆ పిల్లలు ఆనందపడతారు, ఇచ్చే తల్లి ఆనందపడుతుంది. అంత గొప్ప సన్నివేశం అది. అటువంటి సన్నివేశాన్ని మన ముందు ఆవిష్కరిస్తున్నారు ఆదిశంకరాచార్య గారు. బా వినాయకుడిని ఒళ్ళో పండుకోబెట్టుకున్నారట, పాలిస్తున్నారట అమ్మవారు. ఇస్తుంటే ఆ ఆ వినాయకుడు ఏం చేస్తున్నాడట, తన బాల్య చాపల్యంతో ఆ పాలు తాగుతూ ఆయన ఏం చేస్తున్నట, ఎత్ ఆలోక్య చూస్తున్నట అమ్మవారి పాలిండు పాలింతో ఆడుకుంటున్నట ఆయన. ఆడుకుంటూ ఆడుకుంటూ ఆకులిత హృదయో ఉన్నట్టుండి కలవరపడ్డాట. హృదయో ఎందుకు పట్టాడు అలా అంటే, స్వకుంభౌ తన తల మీద ఉండాల్సిన కుంభం, కుంభస్థలం, ఆయన ఏనుగు తలకాయ కదా, ఆయన తల ఏనుగు తల కదా, ఏనుగు తలైన తన కుంభస్థలం ఎక్కడికి పోయింది, తన కుంభస్థలం ఎక్కడున్నది ఏంది, అమ్మ దగ్గర ఇచ్చే పాలిన దగ్గర ఉంది ఏంది, నా తల మీద ఉండాలి కదా అనేసి వెంటనే ఆయన ఏం చేస్తున్నట, పరిమృశతి తన తొండని తీసుకొని తల మీద తడివి చూసుకుంటున్నట, తల నా దగ్గర ఉన్నదా లేదా అనేసి అని అనుమానం వచ్చేసింది దానికి. అయ్యో నా తల ఎక్కడికి పోయింది, తల ఉందా లేదా అని చెప్పి వెంటనే తన తొండని తీసుకొని తల తడుముకుంటూ ఉన్నట ఆ యొక్క వినాయకుడు. హస్తేన జటితి, జటితి అంటే వెంటనే వెంటనే పరిమృశతి తడుముకుంటున్నట. అది చూశారట ఎవరు, శివపార్వతి ఇద్దరు చూశారు. పక్కనే కూర్చోన్నాడు శివుడు కూడా, ఒళ్ళో కూర్చొని పాలు తాగుతుంటే ఆయన చూసేసి ఆ పార్వతీదేవి చూస్తోంది, అయ్యవారు చూస్తున్నారు, ఇద్దరు చూస్తున్నారు. చూస్తూ హాస జనక, ఆ తల్లిదండ్రులు ఇద్దరు పెద్దగా నవ్వేశారు, పక్క పక్క నవ్వుకున్నారు. ఆ బాల్య చేష్ట చూసి, ఆ వినాయకుడు చేసిన బాల్య చేష్ట చూసి, ఒరే ఒరే ఈ పిల్లవాడు పాలు తాగుతూ తన తల ఉండే కుంభస్థలం లాగా అమ్మవారి పాలిండ్లు ఉండేసరికి తన తల మీద ఉండాల్సిన కుంభస్థలం అక్కడ లేదా ఉందా లేదా అని తడివి చూసుకుంటున్నట. అందుకని ఇద్దరు నవ్వేశారు పెద్దగా, పక్క పక్క నవ్వేశారట అమ్మవారు అయ్యవారు అని. మనకు ఈ దృశ్యం ద్వారా అమ్మవారు పాలిస్తున్న పాల తాగుతున్న వినాయకుణ్ణి, ఒళ్ళో ఉన్న వినాయకుణ్ణి మరియు అమ్మవారి పాలిండను దర్శింపజేశాడు. అంతే, ఇంత ఏం చెప్పదలుచుకున్నాడు? అవి గున్న ఏనుగు కుంభస్థలాల్లాగా ఉన్నాయి అమ్మవారి యొక్క పాలిండ్లు అని చెప్పడానికి ఆ విధంగా దృశ్యాన్ని సృష్టించాడు ఆయన, కల్పన చేశాడు. కానీ ఇప్పుడు మనం ఎక్కడున్నాం? మనం వింటున్నంతసేపు, చూస్తున్నంతసేపు, పదాలు చదువుతున్నంతసేపు ఎక్కడున్నాం? అమ్మవారి పాలిండ్లు దర్శనమైనాయి, తాగుతున్న వినాయకుడు దర్శనం ఇచ్చాడు, నవ్వుతూ ఉన్నటువంటి ఆయన తడుముకున్న తల తల తడుముకున్న ఆయన తొండం కనిపించింది, మళ్ళీ అప్పుడే శివపార్వతి ఇద్దరు నవ్వడం కనిపించింది. అంటే సమయాచారం, ఇద్దరు నవ్వుతున్నారు ఒకేసారి. దాన్ని కూడా దర్శింపజేసాడు మనకి. ఒక చిన్న దృశ్యం ద్వారా అమ్మవారి పాలిండను దర్శించే భాగ్యాన్ని మనకు కలిగించేశాడు. కానీ అమ్మవారి విశ్వ విగ్రహ విరాట్ రూప, ఆ విరాట్ రూపనిట ఆ తల్లి ఆ వినాయకుడికి కాదు స్కందుడికి కూడా ఇచ్చింది, కుమారస్వామికి కూడా పాలిచ్చింది. ఆ విషయాన్ని ముందు శ్లోకం ముందు రెండు పదాల్లో చెప్తున్నాడు. సమం దేవి స్కంద, అమ్మా దేవి పిలుస్తున్నాడు. దివ్యత్వం ఉందట ఆమెకి, దివ్య ప్రకాశ శక్తి కలది దేవి అంటే. ఏ దివ్య ప్రకాశ శక్తి ఉంది ఇప్పుడు? ఆ పాలిండే సూర్యుడు చంద్రుడు ఎంత కాంతివంతంగా ఉంటాయి సూర్యుడు చంద్రుడు, మనం చూస్తూనే ఉన్నాంగా. అటువంటి కా ఉన్నటువంటి ఆ సూర్యచంద్రులే స్థలములుగా ఉన్న ఓ దేవి సమం సమానంగా స్కంద కుమారస్వామికి ద్వీపవదన, ద్వీపవదన అంటే ఏనుగు ముఖం కలవాడు ఎవరు? వినాయకుడు. ఇద్దరికీ కూడా సమానంగా పీతం స్తనయుగం, తన అమ్మా నీ పాలిండ్ల యొక్క పాలు సమానంగా ఇద్దరు పీతం తాగారు. వాళ్ళిద్దరు కూడా ఇద్దరికి కూడా సమానంగా ఇచ్చింది అమ్మవారు పాలు పాలు ఇచ్చి పెంచుకుంది తన బిడ్డల్ని. కానీ ఆ పాలు మనము ఇప్పటికీ తాగుతూనే ఉన్నాం, ఎప్పటికీ తాగుతూనే ఉంటారు ఈ భూమి మీద ఉండే వాళ్ళంతా. కానీ మనకు ఆ స్పృహ లేదు. కానీ తాగిన వాళ్ళు మన కంటి ముందు కనిపిస్తున్న జ్ఞానవంతులు వాళ్ళిద్దరు మనకు కనిపిస్తున్నారు. కుమారస్వామి కానీ సుబ్రహ్మణ్యుడు ఆయన ఆయన జ్ఞానస్వరూపుడు. వినాయకుడు అంతే, విఘ్నాలు తొలగించేంత జ్ఞానస్వరూపుడు, విద్యాప్రదాత. కాబట్టి ఇద్దరూ ఆమె పాలిండ్లలో పాలు తాగి అంత గొప్పవాళ్ళు అయ్యారు. మనము తాగుతున్నాం ఇప్పటికీ కూడా. కానీ తవేదం నఖేదం హరతు సతతం ప్రస్నుత ముఖం, అలా వాళ్ళిద్దరికి పాలు ఇస్తున్నటువంటి నీ ప్రస్నుత ముఖం, అమ్మా నీ పాలిండ్ల యొక్క కుచముల ద్వారా ఆ అంద అన్ని పాలు అందరికీ ఇస్తున్నావు, అందరూ పోషించబడుతున్నారు నీ చేత. ముఖ్యంగా నీ పిల్లలైనటువంటి కుమారస్వామి వినాయకుడు తాగుతున్నారు, తాగారు.
అటువంటి నీ యొక్క పాలు ఇస్తున్నటువంటి ఆ యొక్క రూపాన్ని ఎవరైతే ధ్యానం చేస్తారో, అందుకే ధ్యాన ప్ర ప్రక్రియ మనకు ముందు చెప్పేశాడు, వినాయకుడు తాగుతున్న దృశ్యాన్ని చూపించేశాడు. అటువంటి నీ యొక్క స్తనయుగాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో అటువంటి వాళ్ళకి సతతం ఎల్లప్పుడూ తవేదం నఖేదం, అమ్మ తవ నీ యొక్కటువంటి ఆ యొక్క పాలిండ యొక్క మహత్యం ఏంటంటే నఖేదం నహ మాకు మాకుండే ఖేదం, మాకుండే కష్టాలు ఆపదలు అన్ని తొలగిస్తాయి నీ పాలిండ్లు. అటువంటి గొప్పవమ్మ నీ పాలిండ్లు అని అమ్మవారిని స్తోత్రం చేస్తున్నాడు. ఒక పక్క మొదటి రెండు వాక్యాల పాదాల్లో స్తోత్రం చేస్తున్నాడు, తర్వాత రెండు పాదాల్లో ఒక దృశ్యాన్ని చూపిస్తున్నాడు. ఈ దృశ్యం ద్వారా మనకు ఏం చెప్పదలుచుకున్నాడు? అమ్మవారి యొక్క పాలిండ్ల యొక్క గొప్పతనాన్ని చెప్పదలుచుకున్నాడు. అవి కుంభ ఏనుగు కుంభస్థలాల్లాగా ఉన్నాయని, గున్న ఏనుగు కుంభస్థలాల్లాగా ఉన్నాయి ఆమె పాలిండు అని చెప్పాలని దాన్ని ఒక దృశ్య రూపంగా చూపించి మనకు అర్థమయ్యే రకంగా ఆ విధంగా ఆ వినాయకుడే తాగుతున్నట్టు, తాగుతున్న ఆయన కలత చెందినట్టు, ఆ కలత చెందింది ఎందుకంటే తన తల మీద ఉండాల్సిన కుంభస్థలం అక్కడెందుకు ఉంది అమ్మ దగ్గర అని చెప్పి చూసుకున్నట్టు, తడిమి చూసుకున్నట్టు, ఆ తడిమి చూసుకున్న దాన్ని చూసి ఆ శివపార్వతులు నవ్వుతున్నట్టు, ఆ నవ్వడాన్ని బట్టి మనకు సమయాచారం చూపించాడు. దీంట్లో కామరాజ కామకూటం కామరాజ విద్య మంత్ర స్వరూపం చూపిస్తున్నాడు. అంటే శక్తి కూటంలో ఉండే మధ్యకూటంలో ఉండే విషయాన్ని చూపిస్తున్నాడు, మంత్రరహస్యాన్ని చూపిస్తున్నాడు. మళ్ళీ ఆ యొక్క అమ్మవారి పాలుని దర్శింపజేస్తున్నాడు. మళ్ళీ సమయాచారం చెప్తున్నాడు. ఒకే శ్లోకంలో ఎన్ని విషయాలు చెప్తున్నాడు. మరియు స్కందుడికి కూడా వాళ్ళు తాగడమే కాదు, ఆ తాగినటువంటి దృశ్యాన్ని మేము చూసినంత మాత్రాన, దర్శనం చేసినంత మాత్రాన, నీ పాలిని చూసినంత మాత్రాన మాకుండే పాపాలు తొలగిపోతాయి, మా ఖేదం, మా బాధలు, మా కష్ట సుఖాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి తల్లి, అటువంటి పాలిండ్లమ్మా నీ పాలిండ్లు అని చెప్పి స్తోత్రం చేస్తున్నాడు. ఈ విధంగా ఆదిశంకరాచార్యులు హర హరింపజేసే మన కష్టాలను హరింపజేసే విషయాన్ని ఈ శ్లోకంలో మనకు అద్భుతంగా తెలియజేశారు. ఇది సౌందర్యలహరిలో ఈరోజు మనం డెబ్బై రెండో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.